ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట రూరల్ సీఐగా సంగమేశ్వరరావు, అర్బన్ సీఐగా ఎం బాబీలు బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల అనంతరం బదిలీలో భాగంగా వెంకటగిరి సీఐగా పనిచేస్తున్న సంగమేశ్వరరావు నాయుడుపేట రూరల్ సీఐగా, నవాపేట సీఐగా పనిచేస్తున్న బాబీ నాయుడుపేట అర్బన్ సీఐగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు ఎస్ఐలు పోలీస్ సిబ్బందికి వారికి పుష్పాలు అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించడంతో పాటు ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానంతో ప్రజలతో మమేకమైతామని తెలియజేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలు పోలీసులకు సహకరించాలని ఆయన కోరారు.
శ్రీ వరశేఖరం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత పాదోదకం. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక విశ్వేశ్వర స్వామి కరుణాకృపరక్షానుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ జ్ఞానాంబికాబ్జే భాగ్యలక్ష్మీ కరతర కమలే సంద్రియే ప్రతిష్టతి. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా దినదినాభివృద్ధిరస్తు. అఖండ లక్ష్మీ అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ ఉమా పార్వతి పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. ఇష్టదేవత కులదేవత గ్రామదేవత సకల దేవత రక్షా అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు. శుభఫలమస్తు. ఆయురారోగ్య
ఆరోగ్యాభివృద్ధిరస్తు. సకల గ్రహ దోష నివారణార్థం ఇష్టదేవత అనుగ్రహ సిద్ధిరస్తు.
నారాయణే నమోస్తుతే.
వద్దా? టీవీ వస్తుంది ఎంతసేపు?
నేను తీస్తా కానీ.
నమస్తే అండి, నా పేరు బాబీ, రెండు వేల తొమ్మిది బ్యాచ్ ఎస్ఐని. రీసెంట్గా ఈరోజు నవాపేటలో నాయుడుపేటలో ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఇన్స్పెక్టర్గా. నేను నవాపేట నుంచి వచ్చినాను. ఉన్నటువంటి సమస్యలు ఏదైనా తెలుసుకొని దాని గురించి బెటర్ పోలీసింగ్ చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.